ఈరోజు ఖమ్మంలో గుట్టల బజార్లో వేంచేసి ఉన్న శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర దేవాలయంలో పూజలు జరిగాయి. ఈ పూజల యొక్క ప్రత్యేకత ఏంటో చెప్పండి.
జై వాసవి, జై ఆర్యవైశ్య, జై జై వాసవి. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవ్యాలయమునందు అత్యంత వైభవంగా ఈరోజు భోగి రోజు సందర్భంగా శ్రీ గోదా రంగనాథ స్వామి వారి కళ్యాణ మహోత్సవం సాయంత్రం వేళలో జరుగుతున్నది. ఈ కార్యక్రమంకు భక్తులు అత్యధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంకి మేలచెరువు వెంకటేశ్వరరావు అధ్యక్షతన కార్యక్రమం చాలా అద్భుతంగా జరుగుతున్నది. ఈ భక్తులందరూ విచ్చేసి స్వామివారి కళ్యాణాన్ని తిలకిస్తున్నారు.
చెప్పండి అయ్య గారు, ఈరోజు వాసవి కన్యకా పరమేశ్వర టెంపుల్లో ఖమ్మంలో గుట్టల బజార్లో ఏం చేసి ఉన్న ఈ టెంపుల్లో ఈరోజు పూజా కార్యక్రమాలు ఏం జరిగాయి, అందువలన ఈ రోజున భోగి సందర్భంగా ప్రత్యేకతలు ఏంటి?
మన ఖమ్మంలో వేంచేసి ఉన్న శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర దేవాలయంలో ఇవాళ మార్నింగ్ చక్కగా ఉదయం పూట పల్లకీ సేవ, అలాగే పాల పొంగళ్ళు, అలాగే భోగి మంటలు, తర్వాత భోగి పండ్ల వేడుక అన్నీ కూడా చక్కగా జరిగాయి. అలాగే ఇప్పుడు కూడా గోదావరి రంగనాయకుల కళ్యాణం నడుస్తున్నది, అత్యంత వైభవంగా నడుస్తుంది. భక్తులు కూడా అదే సంఖ్యలో పాల్గొన్నారు. అంతగా చక్కగా నిర్వహిస్తున్న మా మేయర్ చైర్మన్ గారు మేళేశ్వర వెంకటేశ్వరరావు గారు. జై వాసవి, జై జై వాసవి.
రేపు జరిగే కార్యక్రమాలు ఏంటో ఒక ప్రత్యేకమైన కార్యక్రమాలు చెప్పండి.
రేపు మామూలుగా మకర సంక్రాంతి అండి. తర్వాతకి కోవెల సేవ ఉంటుంది. కోవెల సేవ అనంతరం పుణ్యకాలం ఉత్తరాయణ పూర్తవుతుంది. ధనుర్మాసానికి స్వస్తి పలుకుతుంది.
మీరేమని చెప్పండి, ఈరోజు ప్రత్యేక కార్యక్రమాలు ఏం జరిగాయి, ఈ పూజలు ఏం జరిగాయి ఈ కన్యకా పరమేశ్వర టెంపుల్లో మీకు తెలిసింది ఏదైతుందో చెప్పండి.
గోదాదేవి కళ్యాణం జరుగుతుందని
ఈరోజు ఉదయం భోగి సందర్భంగా వాసవి కన్యకా పరమేశ్వరి ఈ టెంపుల్లో భోగి మంటలు, అమ్మవారికి
ఆలయ సేవ, ఆలయ సేవ, ఆలయ సేవ,
కోవెల సేవ, తర్వాత పాల పొంగలు, భోగి మంటలు ఇవన్నీ చేసింది.
పాల పొంగళ్ళు, భోగి మంటలు.
రేపు జరుగు కార్యక్రమాలు ఏంటి?
ఇప్పుడు గోదా రంగనాథ స్వామి వారి కళ్యాణం జరుగుతుంది.
రైట్.
జై వాసవి.
జై వాసు, జై వాసు, జై వాసవి.
జై వాసవి.